ఇంచుమించుగా 15 సంవత్సరాల నుండి ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘంతో అనేక అంశాలపై వారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక ఐపీఎస్ అధికారి ఏ రకమైనటువంటి దురహంకారంతో వ్యవహారం చేయడం ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ వారు ఒత్తిళ్లకు లోనై కొన్ని సందర్భాల్లో అనుచితమైనటువంటి యాక్షన్స్ కూడా వారు తీసుకుంటారు. అది మొదలు ఎప్పటి నుంచి జరుగుతుంది. కానీ ఈసారి ఇంత బాహాటంగా హైదరాబాదులో ఉన్నటువంటి west zone DCP Vijay Kumar IPS ఆయన రావడంతోనే I'm Vijay Kumar IPS, I'm Vijay Kumar DCP announce చేస్తూ ఏదో సినిమాలో నేను గబ్బర్ సింగ్ అని అనౌన్స్ చేసినట్టుగా ఐఏఎస్ ఏదైనా ట్రైనింగ్ పొంది వచ్చాడు అనేది అర్థం కాకుండా ఉంది. మొన్న మధ్యాహ్నం అంటే 12:30 ప్రాంతంలో బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పనులను ప్రచారం చేసినటువంటి ఒక టీము నలుగురు బోరబండలో ఉన్నటువంటి పెద్దమ్మ నగర్ ప్రాంతంలో ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. వెంటనే పెట్రోలింగ్ వెహికల్ వచ్చి ఆ నలుగురు అతనితో పాటు ఉన్నటువంటి ఒక సూపర్వైజర్ వాళ్ళ ఐదుగురిని కూడా వెహికల్లో ఎక్కించుకొని అరెస్ట్ చేసి లోపల బోరబండ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ విషయం తెలిసినటువంటి మిత్రులు వెంకటేశం గారు, బోరబండ డివిజన్ అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు, వారి సహచరులు వీళ్ళంతా కూడా ఒక మీటింగ్లో ఉంటే వారు వెంటనే పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. అదే సమయంలో డీసీపీ విజయ్ కుమార్ గారు కూడా అక్కడికి వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, మరి రౌడీలు కూడా ఆ విధంగా మాట్లాడతారో లేదో అర్థం కాదు. ఆ విధంగా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి డిఐ, అతనే ఇన్ఛార్జ్గా ఎస్హెచ్ఓగా ఉన్నాడు, వీళ్ళందరినీ మెడలు పెట్టి బయటికి గెంటేయండి అని చెప్పి పెడితే డీసీపీ ఇచ్చినటువంటి ఆదేశాన్ని తూచా తప్పకుండా ఈ వెంకటేశం గారి కాలర్ బట్టి మెడను నొక్కి ఆయన సఫోకేట్ అయ్యేటువంటి విధంగా ఇక్కడన్నీ ఆ గోర్లతో గీరుకున్నటువంటి మార్కులు ఉన్నాయి, పెదవి కట్టయి రక్తం వచ్చింది. అంటే ఎటువంటి వైలెన్స్ అసాల్ట్ చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. తాను స్వయంగా ఉండి ఆదేశం ఇచ్చి ఈ విధంగా వారిని బెదిరించి, అంతేకాకుండా బీజేపీ వారు ఎక్కడైనా నా జ్యూరిస్డిక్షన్లో ప్రచారం చేసినట్టయితే మీ మీద తప్పుడు కేసులు బనాయించి ఫాల్స్ కేసెస్ బుక్ చేస్తామనేటువంటి విధంగా కూడా థ్రెటన్ చేశాడు. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో సరైనటువంటి కమ్యూనికేషన్ లేకుండా కొన్ని సందర్భాల్లో దౌర్జన్యపూరితంగా కొన్ని సందర్భాల్లో జరిగినాయి. కానీ ఒక ఐపీఎస్ డీసీపీ లెవెల్లో ఉన్నటువంటి అధికారి ఇంత దౌర్జన్యంగా చేయడం, దీనిపైన తీవ్రమైనటువంటి ఆక్షేపణ తెలుపుతూ అక్కడ జరిగినటువంటి సంఘటనకు మించినటువంటి రియాక్షన్ వారికి సైకలాజికల్గా కూడా, అంటే ఎవడు ఈ విధంగా ఊహించారు ఈ విధంగా జరిగిందని. ఇది సిఇఓ గారికి మేము లిఖితపూర్వకంగా రిప్రజెంటేషన్ ఇస్తూ, ఇలాంటి అధికారులు ఉంటే న్యాయంగా ఎన్నికలు జరగవు. ఈరోజు 9వ తేదీ, 13వ తేదీ నాడు ఎన్నికలు ఉన్నాయి. అతన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. వారికి దాంతోపాటు మీడియాలో వచ్చినాయి ఫోటోలు, మెడికల్ రిపోర్టు. ఇక్కడ జరిగింది ఏమిటంటే, ఇదంతా జరిగిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం ఒక రికార్డు కంప్లైంట్ చేయాలని చెప్పి వీరు రాసిచ్చారు. కొత్త వెంకటేశం గారు కంప్లైంట్ రాసిస్తే, ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత పోలీసు వారు కేసు బుక్ చేశారు. అయితే అదేం జరిగిందంటే, మన వీరు కిలారి మనోహర్ గారు హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షుడు, ఆయన ఎక్స్ కార్పొరేటర్. ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎందుకు వారిని డీటైన్ చేశారు అంటే పర్మిషన్ లేకుండా తిరుగుతున్నారంటేనే వెంటనే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి ఏఆర్ఓతో మాట్లాడితే ఆయన లీగల్గా నేను తెలుసుకొని క్లారిఫై చేస్తానని చెప్పి ఐదుగురు లోపు ఉంటే పర్మిషన్ అవసరం లేదు అని వెంటనే ఆ ఐదుగురిని విడుదల చేయమని చెప్పి ఏఆర్ఓ గారు అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారికి ఆదేశం జారీ చేశారు. అట్లా విడుదల చేసినటువంటి వారిపైన కూడా కేసు నమోదు చేశారు. సరే, వీళ్ళు తర్వాత వచ్చి ఏదో దౌర్జన్యం చేశారు, అండ్ చూస్తే ఆ లాంగ్వేజ్ వాడినటువంటి లాంగ్వేజ్ టిరనీ అంట, వీళ్ళు వచ్చి టెర్రరైజ్ చేశారనేటువంటి విధంగా లాంగ్వేజ్ ఎఫ్ఐఆర్లో రాశారు. అంటే దాంట్లో కూడా ఏదైనా తెలివి ఉండాలి, అంటే డీసీపీని సంతోషపెట్టాలి, ఎటువంటి లాంగ్వేజ్ వాడితే డీసీపీ సంతోషపడతాడు అనేటువంటి ధోరణిలో ఆలోచన చేయడం జరిగింది. వీళ్ళ కంప్లైంట్ పైన ఏమి చేయరు. తర్వాత పోలీస్ తరఫున ఒక కేసు బుక్ చేసి ఎవడో వచ్చి 235కి 255కి కంప్లైంట్ వచ్చిందని చెప్పి రాసి పెట్టడం జరిగింది. ఈ అధికారులను వెంటనే ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మేము రిక్వెస్ట్ చేశాం, పోలీస్ కమిషనర్ని డైరెక్ట్ చేసి వీరేదైతే రాసిచ్చారో దానిపైన కేసు నమోదు చేయాలి. డీసీపీ విజయ్ కుమార్ పైన, డిఐఎస్హెచ్ఓగా ఉన్నటువంటి భూపాల్ గౌడ్ పైన, వారిద్దరి పైన ఇటువంటి దౌర్జన్యం, man handling, use of unparliamentary language, terrorising, అధికార దుర్వినియోగం, ఇదంతా కూడా అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహారం చేయాలనేటువంటి విధంగా వారు చేస్తున్నటువంటి వ్యవహారం, వారిపైన కేసు నమోదు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డైరెక్ట్ చేయమని చెప్పి ఎన్నికల సంఘం వారికి సిఇఓ గారిని కోరడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా వెంటనే దీన్ని ఈమెయిల్ ద్వారా పంపించడం జరుగుతుంది. నేను మీకు సాఫ్ట్ కాపీ ఇస్తాను.